కరీంనగర్ డిస్టిక్ మాది, శంకరపట్నం మండలం, కేశవపట్నం గ్రామం. మాది రెండో సెంటర్, అంగన్వాడీ రెండో సెంటర్. సోని మేడం మా మేడం. ఇక్కడ నేను ప్రెగ్నెంట్, నా పేరు నీలిమ, మా పాప పేరు నివిత.
నీ పేరు?
మేము కడుపుతో ఉన్నప్పటి నుంచి అంగన్వాడీ కేంద్రంలో మా పేరు నమోదు చేసుకున్నాం. నమోదు చేసుకున్నప్పటి నుంచి మాకు మంచిగా ఆకుకూరలతోని భోజనం పెట్టేవాళ్ళు.
ఆకుకూరలు.
రోజు రోజు ఎగ్గు పెట్ ఎగ్గు కూడా పెట్టేవాళ్ళు.
పాలు.
ఎగ్గు, పాలు అన్నీ పెట్టేవాళ్ళు. ఇక ఐదో నెలకి మాకు శ్రీమంతం కూడా చేసిండ్రు ఇక్కడ స్కూల్లో. అంగన్వాడీ వాళ్ళకి ప్రెగ్నెంట్ ఉన్న అందరికీ చేస్తారు. తర్వాత ఇక మా పాప పుట్టినాక మా పాప పేరు కూడా నమోదు చేసినాం. అందులో ఎగ్గు, పాలు కూడా ఇచ్చిండ్రు పిల్లలకి, పాపకి.
అన్నప్రసన్న.
ఐదో నెల తర్వాత అన్నప్రసన్న చేసిండ్రు పాపకి. అక్షరాభ్యాసం కూడా చేసిండ్రు. మా పాప రోజు స్కూల్కి కూడా వెళ్తుంది. స్కూల్కి కూడా వెళ్తుంది. అక్కడ మంచిగా మేడం మంచిగా పాపకి
జ్యోతి. జ్యోతి.
పాపకి ఆడిపిస్తారు మంచిగా. మేడం మంచిగా చూసుకుంటుంది. భోజనం పెడతారు పాపకు కూడా.
ప్రతి నెల బరువులు. ఎన్ని కిలోలు?
నెల నెల పాపకి బరువు ఎంత ఉంది, హైట్ ఎంత ఉంది అని కూడా చెక్ చేస్తారు. సో ప్రతి శుక్రవారం మంచిగా శుక్రవారం సభ జరుగుతుంది.
శుక్రవారం రోజు.
అందులో పిల్లలకి ఎట్లాంటి ఆహారం పెట్టాలి, ఎట్లా చూసుకోవాలి పిల్లల్ని అని కూడా డాక్టర్లు మేడం వాళ్ళు అందరు వచ్చి చెప్తారు.
మేము
అన్నిటి మీద మంచి అవగాహన కలిగిస్తారు అంగన్వాడీ సెంటర్లలో. మాకైతే మా మేడం మంచిగానే పెడతారు, అన్నీ మంచిగానే చూసుకుంటారు.
చూస్తాం. ఓకే.